రైట్, ఇక మరిన్ని డీటెయిల్స్ చూస్తే పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండలం దొడ్లేరులో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. మంచినీరు లేక గ్రామస్తులు రోడ్డుపై ఆందోళన చేశారు. సంవత్సరం నుండి మంచినీరు సరఫరా నిలిపేయడంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నీటి బిందెలతో రోడ్డుపై బైఠాయించారు. వేసవి కాలం కావడంతో ఇళ్లలోని బోర్వెల్ నుండి నీరు రాక పలు ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలో నిరుపయోగంగా 2 ఓవర్ హెడ్ ట్యాంకులు ఉన్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే స్పందించి మంచినీరు సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
దొడ్లేరు గ్రామంలో వచ్చేసి ఒక చెరువు, రెండు పెద్ద ట్యాంకులు ఉండి కూడా ఈ నాయకులు ఓట్లు వేయించుకున్నారు. కానీ ఆ దండు బజార్కి వచ్చేసి ఒక బోరు వేయడం అనేది లేదు. ఆ దండు బజార్ వాళ్ళు ఎంత సమస్యగా నీటి సమస్య కోసం రోడ్డు ఎక్కారు ఈ రోజు. కనీసం ఒకరికి బోరు వేయడానికి లేదు. సరే వాళ్ళు డబ్బులు పెట్టి రోడ్డు మీద బోరు వేయించుకుంటుంటే 30 అడుగులు బోరు వేయించి కూడా మళ్ళీ పోలీసులు వచ్చి వాళ్ళు అడ్డుకున్నారు. ఆడ కనీసం ఇంతమంది పెద్ద నాయకులు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. ప్రతి ఒక్క వైసీపీ నాయకులు తెలుసు, tdp నాయకులు అందరికీ తెలుసు. ఇక్కడ దొడ్లేరు సమస్యలో దొడ్లేరు బజార్కి నీటి సమస్య ఉన్న సంగతి, కానీ ఒక్క నాయకుడు పట్టించుకున్న సంగతి లేదు ఇక్కడ. ఆ విధంగా మా పరిష్కారం చేయండి స్వామి అని మేము రోడ్డు మీద పడాల్సి వచ్చింది. ఒక్క నాయకుడు కూడా మాకు అడ్డం పడట్లేదు. మీరందరూ కలిసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
10 సంవత్సరాల నుంచి నీళ్లు లేక పొలం పనులకి వెళ్ళి ఏంది ఇళ్ల మీదకి వెళ్ళి నీళ్లు అడుగుతుంటే ఎవరు ఒక చుక్క నీళ్లు ఎట్లా బావి వేయించినా కూడా బావి కాడ నీళ్లు తీసుకోవడానికి కూడా మాకు అడ్డం పడుతున్నారు. పిల్లలు వెళ్ళినా పిల్లల్ని కొడుతున్నారు, పెద్దోళ్ళు వెళ్ళినా పెద్దోళ్ళ మీద తగాదాడుతున్నారు. నీళ్లు లేక ఎంత అల్లాడిపోతున్నారు. వచ్చిన బండికి అడ్డం పడి నీళ్లు వేయనీయకుండా చేస్తున్నారు. మేము ఎలా బతకాలి, ఎలా చేయాలి? పొలం పనులకి వెళ్ళొచ్చి మేము నీళ్లు లేక ఎంత అల్లాడిపోతున్నాము. మాకు పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. వచ్చిన బండి కూడా వెనక్కి పంపిస్తున్నారు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మాకు నీళ్లు లేక రోడ్ల మీద పడాల్సి వస్తుంది. ఎవరు వెళ్ళినా కూడా ఒక రోజు 2 రోజులు ఇస్తున్నారు, మూడో రోజు నీళ్లు లేక మాకు వెనక్కి పంపిస్తున్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలి?
ఎంత బడా గాంకు తల
ఇంత పెద్ద ఊరుండి 2 ట్యాంకీలు ఉండి ఒక చుక్క నీళ్లు లేక ఆ ట్యాంకీ అటుపక్క లేక ఇటుపక్క లేక వెళ్ళకపోతే ఎవరు లేక మాకెవరు దిక్కు?
వాటర్ పైసలు.
మా డబ్బులు పెట్టి మేము వేపించుకుంటున్నాం, వీళ్ళందరూ వచ్చి అడ్డం పడుతున్నారు. మాకెవరు చెప్పేవాళ్ళు లేక మేము రోడ్ల మీద పడ.